పనికి రాని పాత ఫోన్ కి పది percent exchange offer, credit card కి ten percent exchange offer. So total గా twenty percent flat discount, flat discount. త్వరపడ. Welcome to Surendra mobiles. Dasara Deepavali అయిపోయిన తర్వాత ఆఫర్ అయిపోయింది అనుకున్నారు. ఒక- ఎంత స్టాక్ ఉందో చూశారు కదా. A five X, F thirty one, F thirty one pro, F thirty one pro plus, twenty percent cash back. So పాత ఫోన్ ఉందా, ten percent cash back. Credit card ఉందా, ten percent cash back. So ఈ ఫోన్ కొనాలనుకుంటారా? క్రెడిట్ కార్డ్ మీ దగ్గర లేదా? ఫోన్ పే చేయండి, టెన్ పర్సెంట్ క్యాష్ బ్యాక్. పాత ఫోన్ తీసుకురండి, ten percent cash back. So ఒక్కసారి చూడండి, మోడల్స్ కూడా ఎంత సఫిషియెంట్ గా స్టాక్ ఉన్నాయో. రెనో సిరీస్ పైన కూడా మన దగ్గర ఆఫర్లు ఉన్నాయి. ఏంటి ఆఫర్లు అని తెలుసుకోవాలనుకున్నారా? వచ్చేయండి సురేంద్ర మొబైల్స్, నంద్యాల జిల్లా, ఆళ్లగడ్డ. మా వద్ద టీవీలు, ఫ్రిడ్జ్లు, ఏసీలు, కూలర్లు, వాషింగ్ మిషన్లు మొత్తం లభిస్తాయి. తెలుసు కదా, ఒక్కసారి గుర్తుపెట్టుకోండి. మీ దగ్గర పనికి రాని పాత ఫోన్ తీసుకురండి, twenty percent exchange offer, ten percent పాత phone exchange offer, ten percent credit card offer, ten percent PhonePe U P I offer ఈ ఫోన్ పైన. సో చూడండి, స్టాక్ కూడా ఒకసారి చూడండి, సఫిషియెంట్ గా స్టాక్ ఉంది. అండ్ ఈ ఫోన్ పైన ఒకసారి డ్రెస్సింగ్ టేబుల్ చూడండి, నా అంత హైట్ ఉంది డ్రెస్సింగ్ టేబుల్. ఆరు అడుగుల డ్రెస్సింగ్ టేబుల్, ఆరు అడుగుల డ్రెస్సింగ్ టేబుల్ ఫ్రీ, ఉచితం, ఫ్రీ ఫ్రీ ఫ్రీ. దాంతో పాటు పది గిఫ్ట్స్, పది గిఫ్ట్స్, ఒకటి కాదు, రెండు కాదు. అంతేకాకుండా బుల్లెట్ గెలుచుకోవాలనుకుంటే, రెండు లక్షల యాభై వేల రూపాయలు విలువ చేసే బుల్లెట్ గెలుచుకోవాలనుకుంటే లాస్ట్ అవకాశం ఇంకా ఇరవై రోజులు మాత్రమే ఉంది. ఇప్పుడే త్వరపడండి. మన సురేంద్ర మొబైల్స్ లో ఐదు వేలకు మించి ఏదైనా కొనండి, లక్కీ డ్రా కూపన్ ఇస్తాం. ఆ లక్కీ డ్రా కూపన్ లో మీరు ఫస్ట్ విన్నర్ బుల్లెట్ గెలుచుకోవచ్చు. దాంతో పాటు రెండు లక్షల యాభై వేల రూపాయలు విలువ చేసే furniture, T V, excess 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 మొత్తం గిఫ్ట్స్ ఉన్నాయి. త్వరపడండి, లిమిటెడ్ గా ఉంది స్టాక్ కూడా, చాలా లిమిటెడ్ గా. సో ఈ ఆఫర్ గ్రాబ్ చేసుకోండి. సురేంద్ర మొబైల్స్, ఆళ్లగడ్డ, నంద్యాల జిల్లా. Please support.